అందరికీ నమస్కారం, welcome back to Raji kitchen and vlogs అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cream caramel అండి. సో చూడొచ్చు ఇక్కడ మీరు ప్యాకెట్స్, నేను త్రీ ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మా అన్నయ్య కువైట్ నుంచి పంపించారండి. బట్ ఇక్కడ మనకి కూడా సూపర్ మార్కెట్స్లో అవైలబిలిటీ అనేది ఉంటుంది. మీ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్స్లో చూడండి. ఒక ప్యాకెట్కి వచ్చి హాఫ్ లీటర్ తీసుకోవాలండి. నేను త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి నేను లీటర్న్నర పాలు తీసుకున్నాను. సో ఇక్కడ చూసేయచ్చు మీరు. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు స్వీట్ అనేది యాడ్ చేసుకోండి, బెల్లం. నేను ఇక్కడ సొంటి, మిరియాలు, ఇలాచీ పౌడర్ చేసి తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. అండ్ ఇప్పుడు గ్యాస్ మీద పాలు పెట్టేసుకుని ఆన్ చేసేసుకోండి ఫ్లేమ్ అనేది. దీంట్లో నేను త్రీ టేబుల్ స్పూన్ బెల్లం అనేది యాడ్ చేశానండి. అంటే తర్వాత పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం స్వీట్నెస్ అనేది చూసుకోవాలి. ఇప్పుడే ఎక్కువ యాడ్ చేస్తే కనుక స్వీట్నెస్ అనేది ఎక్కువైపోతుంది. సో చూడొచ్చు మీరు ఇక్కడ. అండ్ ఆ ప్యాకెట్లోనే మనకి పౌడర్తో పాటు ఇలా బ్లాక్ లాగా క్రీమ్ లాగా వస్తుందన్నమాట. సో దాన్ని అయితే కనుక మనం మనం క్యారమిల్ చేసుకునే బౌల్స్లో ఫస్ట్ దాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ మనకైతే పాలు అయితే కాగిపోయినాయండి, చూడొచ్చు మీరు. ఇప్పుడు ఆ టైంలో మనం పౌడర్ అనేది యాడ్ చేసేయాలి. నేను త్రీ ప్యాకెట్స్ కూడా యాడ్ చేసేసానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి అంతా కలిసేలాగా. ఈ టైంలో మీరు స్వీట్నెస్ అనేది చూసుకోవాలి, అంటే మీకు సరిపోయిందా లేదా అని. సో నాకైతే సరిపోయింది. దీంట్లో నేను కొంచెం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాను కదండి, అది యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, బట్ జున్ను ఫ్లేవర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. సో యాడ్ చేశాను ఇక్కడ. యాడ్ చేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఉంచవసరం లేదండి, వన్ మినిట్ అలా ఉంచిన తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు. దీన్ని కొంచెం కూల్ డౌన్ అవనిచ్చిన తర్వాత మనం ఇందాక పెట్టాం కదండి క్రీమ్ వేసి, ఆ ప్లేట్లోకి మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూసేయచ్చు మీరు ఇక్కడ. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మిగిలిన ఒక ప్యాకెట్ ఉంచానండి నేను, దాని పైన మనం యాడ్ చేసుకోవాలి. క్రీమ్ అనేది మనం పైన యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని వన్ అవర్ పాటు అలాగా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. మనం డీప్ ఫ్రిడ్జ్లో కాదు, మామూలు ఫ్రీజర్లోనే ఉంచాలి. జున్నులాగా తయారవుతుంది అనమాట వన్ అవర్కి. సో నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. సో ఇక్కడ చూసేయచ్చు మీరు, వన్ అవర్ తర్వాత నాకైతే ఇలా రెడీ అయిపోయి ఉన్నది. సో దీన్ని అయితే కనుక మనం ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ప్లేట్ అనేది ఇలా బోర్లించాలండి. బోర్లించిన తర్వాత దాన్ని ఇలాగ టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, మనకి cream caramel అనేది రెడీ అయిపోయింది. సో చాలా యమ్మీ ఉంటుందండి టేస్ట్ మాత్రం. అండ్ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Raji kitchen and vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.